మన భారతదేశంలో ఉన్న అన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాల యొక్క దేవాలయాలతో సహా దేవతామూర్తులు ఉన్న ఆలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? సప్తలోకాలు ఎలా ఉన్నాయో మనం ఇక్కడ చూడవచ్చు. వామ్మో, నరకలోకం అంటే ఇలా ఉంటుందా? సాక్షాత్తు పరమశివుడే కైలాసంలో కొలువైన దివ్యధామం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family Vihari. మేము యాదగిరిగుట్ట చుట్టుపక్కల ఉన్న దేవాలయాలను అయితే మేము మీకు చూపించడం జరుగుతుందండి. అందులో భాగంగానే యాదగిరిగుట్ట పక్కనే ఉన్న సురేంద్రపురి శ్రీ కుందా సత్యనారాయణ కళాధామానికి అయితే వెళ్తున్నాము ఈరోజు. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. ఈ దేవాలయంలో భారతదేశంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలని మనం దర్శనం చేసుకోవచ్చు. మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయం అండి ఈ కుందా సత్యనారాయణ కళాధామం. ఈ ఆలయంలో రామాయణ, మహాభారత, భాగవతానికి సంబంధించిన వారి యొక్క చరిత్రని మనం ఈ కుందా సత్యనారాయణ కళాధామంలో చూడవచ్చు. అలాగే యమలోకం, నరకలోకం, పాతాళలోకం, భూలోకం, విష్ణులోకం, శివలోకం ఎలాగైతే ఉంటుందో మనం ఇక్కడ విగ్రహాల రూపంలో మనం చూడవచ్చండి. ఎంతో అద్భుతంగా నిర్మించారు. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోను చూసి ఈ కుందా సత్యనారాయణ కళాధామాన్ని మీరు కూడా దర్శనం చేసుకోండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
surendrapuri మన భారతదేశంలోనే మొట్టమొదటి pouranika vugnana kendram. ఇది హైదరాబాద్ నుండి కేవలం 60 కిలోమీటర్ల దూరంలో మన పుణ్యక్షేత్ర స్థలమైన యాదాద్రి పక్కనే మనకు కనిపిస్తుందండి. మన భారతదేశంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలను ఒకే ప్రదేశంలో ఉండి మనం చూడవచ్చు. ఇతిహాసాలు, పురాణాలు, సప్తలోకాలు అవన్నీ మన కళ్ళ ముందే జరిగినట్టు కనిపిస్తూ ఉంటాయి. ఇంత అద్భుతమైన కళాధామాన్ని మీరు ఎక్కడా మిస్ కాకండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం surendrapuri లోపలికి ఎంటర్ అవుతుండగా మనకి పెద్ద 60 అడుగుల ఎత్తుగల హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుందండి. మనం హనుమాన్ విగ్రహం పక్క నుండి వెళ్తే పార్కింగ్కి ప్లేస్ ఉంటుంది. ఈ పార్కింగ్లో 30 రూపాయలు అనేవి ఛార్జ్ చేస్తున్నారండి. మన వెహికల్ని పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు ఈ 60 అడుగుల ఎత్తుగల హనుమాన్ విగ్రహానికి ఒక ప్రత్యేకత కూడా ఉంటుందండి. ఇంత పెద్ద హనుమాన్ విగ్రహం మనకు ముందు వైపు హనుమాన్, వెనక వైపు పరమశివుడు మనకు దర్శనం ఇస్తాడండి. అంటే రెండు వైపులా రెండు విగ్రహాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ surendrapuri మన ఇండియాలోనే మొట్టమొదటి మైథలాజికల్ థీమ్ పార్క్ అన్నమాట. ఇక్కడ మనం మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలోని దేవతామూర్తులను మరియు ఆ ఆలయాల నమూనాలను కూడా ఎలా ఉంటాయో మనం దర్శనం చేసుకోవచ్చు.
ఇక్కడ మనం నాగలోకం, కైలాసం, యమలోకం, వైకుంఠం, పాతాళలోకం, బ్రహ్మలోకం, అంతేకాకుండా మహాభారతం, రామాయణం, భాగవతానికి సంబంధించిన ప్రతి ఒక్క సన్నివేశాన్ని విగ్రహాల రూపంలో ఎంతో అద్భుతంగా మనకు చూపించడం జరిగింది. నాకైతే surendrapuri లోపలికి వెళ్ళి అవన్నీ ఎప్పుడు చూద్దామా అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం టికెట్ తీసుకుందాం పదండి. పక్కనే ఉన్న టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవచ్చండి. పెద్దలకి 350 రూపాయలు, చిన్నపిల్లలకి 300 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆలయంలో మరొక ఫెసిలిటీ ఏంటంటే మన దగ్గర ఉన్న కొన్ని వస్తువులు కానీ బ్యాగ్స్ కానీ ఇక్కడ లాకర్ అవైలబుల్గా ఉందండి. అది ఫ్రీగా మనకు ప్రొవైడ్ చేశారు. ఈ ఆలయం టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు అండి. ఇక మనం శ్రీ కుందా సత్యనారాయణ కళాధామానికి అయితే వెళ్ళి చూసొద్దాం పదండి. మాతో పాటు మీరు కూడా చూడండి, మీకు కూడా కళ్ళకు కట్టినట్టుగా మేము మీకు చూపించడం జరుగుతుంది. మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ kaladhamam లోపలికి కెమెరాస్ అయితే అలౌడ్ లేవండి. ఓన్లీ ఫోన్తో మనం వీడియో తీసుకోవచ్చు. ఇక్కడ లోపల టికెట్ చూపించి లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి మనము సురేంద్రపురిని చూడవచ్చు. మనం మొదట బాలభారతాన్ని చూడవచ్చు. ఇక్కడ మనం బాలభారతానికి సంబంధించిన విగ్రహాలు అనేవి కనిపిస్తాయండి. ఇక్కడ మనకు QR code కూడా కనిపిస్తుంది. దాన్ని స్కాన్ చేస్తే మనకు ఆ సన్నివేశం గురించి మనకి ఆడియో ద్వారా వివరిస్తుంది. చిన్ననాటి పాండవులు తల్లిదండ్రులతో మనకి కనిపిస్తారు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సన్నివేశాన్ని కింద రాసి ఉంచడం జరిగిందండి. అలాగే పక్కనే మనకు కౌరవులు ఎలా జన్మించారో, పిండాన్ని ఒక కుండలో పెట్టి 100 మంది పిల్లల్లాగా ఎలా చేశారో అప్పుడే క్లోనికల్ పద్ధతి వ్యాసుడు చూపించడం జరిగింది. మీరు మీ ఫ్యామిలీతో surendrapuri వస్తే చాలా బాగా అనిపిస్తుందండి. మీ పిల్లలకి కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి కళ్ళకు కట్టినట్లుగా చెప్పి వీటి గురించి వివరించవచ్చు కూడా. పిల్లలైతే ఎంతో బాగా అర్థం చేసుకుంటారు. అప్పటి కాలంలో ఇలా ఉండేదా అని ఎంతో నాలెడ్జ్ కూడా పెరుగుతుందండి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనం పాండవులు కౌరవులు చెడుగుడు ఆట ఆడుతున్నట్టుగా కనిపిస్తుందండి. బంతితో కూడా ఆడుతున్నారు. ఏకలవ్యుడు ద్రోణాచార్యుని మట్టి విగ్రహాన్ని పెట్టుకొని విలువిద్య ఎలా నేర్చుకున్నాడో మనం చూడవచ్చు. ఏకలవ్యుడు గురుదక్షిణగా ద్రోణాచార్యునికి తన బొటన వేలును ఇస్తున్నట్లుగా కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలను చూస్తుంటే మన కళ్ళ ముందే జరుగుతున్నట్లుగా చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. బాలభారతం సినిమా చూస్తే ఇక్కడ వచ్చిన ప్రతి సన్నివేశాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ గాంధారి మాత దుర్యోధనునికి నూనెతో మర్దన చేస్తున్నట్లుగా, ద్రోణాచార్యుడు పాండవులకి విలువిద్యను నేర్పిస్తున్నట్లుగా, అలాగే పాండవులు ద్రోణాచార్యునికి గురుదక్షిణ సమర్పిస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కర్ణుడికి అంగరాజ పట్టాభిషేకం అనేది చేస్తున్నట్లుగా ఇక్కడ చూపించడం జరిగింది.
ఈ సన్నివేశంలో అర్జునుడు తన బాణాలతో ఇంద్రలోకానికి ఒక నిచ్చెనను తయారు చేస్తున్నట్లుగా మనం చూడవచ్చండి. ఎంత అద్భుతంగా ఇక్కడ నిర్మించారో చూడండి. ఐరావతంపై కుంతీదేవిని ఊరేగిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఇక్కడ కుంతీదేవి గాంధారికి వ్రతవాయనం ఇస్తున్నట్లుగా చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ చివర్లో దుర్యోధనునికి పట్టాభిషేకం నిర్వహిస్తున్నట్లుగా మనం చూడవచ్చండి. మొదట మనం ఈ బాలభారతాన్ని మొత్తాన్ని చూసేసాము. ఇప్పుడు మనం వేరే పాయింట్కి వెళ్ళబోతున్నాము. ఏ ప్లేస్ నుండి ఎక్కడికి వెళ్ళాలో క్రింద మనం యారో మార్క్స్ని చూడొచ్చు, దాన్ని చూసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే ఆదిపరాశక్తి త్రిమూర్తులను సృష్టించడం, అలాగే 18 అష్టాదశ శక్తి పీఠాలను మనం చూడబోతున్నాం. ఇక్కడ అమ్మవారి పేర్లు మరియు ఉండే ప్రదేశాన్ని కూడా మనం చూడవచ్చు. శాంకరీదేవి, కామాక్షిదేవి, శృంఖలాదేవి, చాముండేశ్వరీదేవి, జోగులాంబాదేవి మరియు భ్రమరాంబికాదేవి, మహాలక్ష్మీదేవి, ఏకవీరికాదేవి, మహాకాళీదేవి శక్తి పీఠాలను మనం చూడవచ్చు. ఆదిపరాశక్తి త్రిమూర్తులను సృష్టించే సన్నివేశాన్ని మనం ఇక్కడ చూడవచ్చండి. చూడండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముందు ఆదిపరాశక్తిని దర్శనం చేసుకోవచ్చు. దీని పక్కనే మనం మిగిలిన శక్తిపీఠాలను కూడా చూస్తాము. పురుహుతికాదేవి, గిరిజాదేవి, మాణిక్యాంబాదేవి, కామరూపదేవి, మాధవీశ్వరీదేవి, వైష్ణవీదేవి, మంగళగౌరీదేవి మరియు విశాలాక్షిదేవి. లాస్ట్ మనం సరస్వతీదేవిని చూడవచ్చండి. చూడండి, చుట్టూ డిజైన్ కూడా చాలా బాగుంది. మనం కింద ఆరో మార్క్స్ చూసుకుంటూ నడుచుకుంటూ ఇంకో లొకేషన్కి అయితే వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి, పక్కకే మనకు వెంకటేశ్వర స్వామికి 4 ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఇక మనం నెక్స్ట్ లొకేషన్కి వెళ్ళినట్లయితే మనం ఇక్కడ కాళీయ మర్దనం చేస్తున్న చిన్ని కృష్ణుని చూడవచ్చండి. కాళీయుడిని ఏ విధంగా వధించాడో మనం చూడవచ్చు. ఈ కాళీయుడు అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు ఏ విధంగా సంహరించాడో మనకు చాలా బాగా వివరించడం జరిగిందండి. మనందరికీ తెలుసు కదా ఆ స్టోరీ కూడా. మనం నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్దాం పదండి. మనం ఇప్పుడు నాగలోకానికి వెళ్దాం పదండి. నాగలోకం ఎలా ఉందో మేము మీకు ఇప్పుడు చూపిస్తాము. సముద్ర గర్భంలో ఉన్న నాగలోకానికి వెళ్తున్నాము. ఇలా పాము లోపల నుండి వెళ్ళాలండి. సముద్ర గర్భంలో ఉన్న నాగలోకం లాగా డిజైన్ చేశారు. మనం సముద్రంలో ఉన్న నాగలోకంలో ఉన్నట్లయితే ఫీలింగ్ అయితే కలుగుతుందండి. పాములు, చేపలను నాగలోకంలో ఎవరెవరు ఉంటారో నాగలోకం రాజుని మరియు నాగిని కన్యలని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి, చుట్టూ పాములతో చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇందులో లైటింగ్ కానీ ఇంకా పాముల సౌండ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. నాగలోకం అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. పాములు బుసకొట్టే సౌండ్లను అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. చుట్టూ పాములే ఉన్నాయండి. ఇక్కడ నాగలోక రాజు వాసుకి దేవుడు ఉన్నాడు. అతని పక్కనే కుమార్తె అయిన సులోచనాదేవి ఉంది. శివుడి మెడలో ఉన్న పాము ఈ నాగలోకానికి రాజు అని అంటారు. లైటింగ్స్తో చాలా చక్కగా డిజైన్ చేశారండి. నాగలోకాన్ని చూసిన తర్వాత మనం బయటికి ఇంకో లొకేషన్కి అయితే వెళ్తాము. అయితే ఈ సురేంద్రపురిలో ప్రతి ఒక్క సన్నివేశం ముందు ఒక QR స్కానర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. అది మనం ఎలా ఉపయోగించాలో ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఆడియో ద్వారా మనకు వినిపిస్తుందండి. చూడండి, మొత్తం పుట్టలో మనకు ఈ నాగలోకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్దాము. పక్కనే మనకు మనుచరిత్ర అనే ఒక సన్నివేశాన్ని అయితే మనకు నిర్మించడం జరిగింది. చూడండి, రామలింగేశ్వర స్వామి రామేశ్వరం తమిళనాడులో ఎలాగైతే కొండ మీద ఉన్నాడో అదేవిధంగా ఇక్కడ కూడా మనకు చూపించడం జరిగింది. మనం ఇక్కడ దుర్యోధన వధని చూడవచ్చు. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంద్రలోకాన్ని చూడవచ్చు. మనం ఈ సురేంద్రపురిలో నాగలోకం చూసాం కదా, ఇప్పుడు ఇంద్రలోకం చూద్దాం. ఇక్కడ ఈ ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడితో పాటు అష్టదిక్పాలకులు, నారద తుంబురులు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ లాంటి వారు ఈ సభలో ఉన్న వారందరినీ మనం చూడవచ్చండి. ఈ అప్సరసలు నృత్యం చేస్తున్న భంగిమలతో చాలా అద్భుతంగా ఉంది ఈ సభ. దీని తర్వాత మనం కర్ణాటకలోని శృంగేరి శ్రీ శారదాంబాదేవి ఆదిశంకరాచార్యులను చూడవచ్చండి.
శనీశ్వరుడు స్థాపించిన శివలింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చండి.
మనం జోగులాంబ అలంపూర్లో ఎలాగైతే ఉంటుందో ఇక్కడ మనం చూడవచ్చండి. తర్వాత చిత్రగుప్తుడి విగ్రహాన్ని చూడవచ్చు. ఇది ఖజురహో మధ్యప్రదేశ్లో మాత్రమే ఉంటుంది ఈయన విగ్రహం. ఇక్కడ మనం ధర్మస్థలిలో ఉన్న మంజునాథ స్వామిని చూడవచ్చు. ఇది ధర్మస్థలి కర్ణాటకలో ఉంటుంది.
మనం నెక్స్ట్ ఉడిపిలో ఉన్న శ్రీ కృష్ణ దేవాలయంలో ఉన్న విగ్రహాన్ని అయితే చూడవచ్చు. ఇంకా తంజావూరులో ఉన్న, తమిళనాడులో ఉన్న నంది శివుని విగ్రహాలను అయితే చూడవచ్చండి. చాలా బాగున్నాయి ఈ విగ్రహాలు. ఆ విగ్రహాలతో పాటు వెనక ఆలయాలతో సహా మనకు చూపించడం జరిగింది. ఆ ఆలయాలు ఎలా ఉన్నాయో కూడా మనం చూడవచ్చు. ఈ బాణం గుర్తు యారో మార్క్ ఉన్న సైడ్ అయితే మనం వెళ్ళాలి. ఇవన్నీ చూసిన తర్వాత మనకు నెక్స్ట్ లొకేషన్లో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని చిటికన వేలుతో ఎత్తుతున్న సన్నివేశం కనిపిస్తుందండి. మన కళ్ళకి కట్టినట్టు ఎంతో అద్భుతంగా నిర్మించారు. చూడండి, గోవులు మరియు శ్రీకృష్ణ పరివారం అంతా కూడా ఈ గోవర్ధనగిరి కింద ఉండడం మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. పక్కనే ఉన్న సన్నివేశంలో మనం శ్రీకృష్ణుడి యొక్క రాసక్రీడలను చూడవచ్చు గోపికలతో. మనందరికీ శ్రీకృష్ణుడి అల్లరి వేషాలు తెలుసు కదా. ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు గోపికల వస్త్రాలని దొంగిలించే సన్నివేశాన్ని చూపించడం జరిగిందండి. చెట్లపైన వారి వస్త్రాలను చూపించారు. చాలా అర్థవంతంగా వివరించారు. చూడండి, గోపికలు శ్రీకృష్ణుణ్ణి అడుగుతున్నట్టుగా చాలా ఎంతో అద్భుతంగా ఇక్కడ వివరించడం జరిగింది. తర్వాత వశిష్ఠముని ఆశ్రమాన్ని అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్తే అశ్వమేధ యాగం చేస్తున్న శ్రీరాముడిని చూడవచ్చు. ఇక్కడ బంగారు సీత విగ్రహంతో పాటు ఉన్న సన్నివేశాన్ని ఇక్కడ ఎంతో అద్భుతంగా నిర్మించారు. అశ్వమేధ యాగం అనేది కేవలం రాజవంశీయులు మాత్రమే చేస్తూ ఉంటారు, రాజ్య సంరక్షణ కోసం. మనం తర్వాత లొకేషన్లోకి వెళ్ళినట్లయితే కొంచెం ముందు భాగంలో మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఈ మెట్లు ఎక్కితే తిరుపతి వెంకన్న స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు. తిరుపతిలో ఎలాగైతే కొండ ఎక్కుతామో ఇక్కడ కూడా అదే విధంగా మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఉన్న దేవతామూర్తుల ఆలయాలు మరియు ఆ మూర్తుల విగ్రహాలను అయితే చూడవచ్చండి. ప్రతి ఒక్క దేవతామూర్తి ముందు ఆ ఆలయం యొక్క దేవుడి పేరు మరియు ఆ ఆలయం ఎక్కడ ఉందో కూడా మనకు చాలా బాగా వివరించడం జరిగిందండి. అంతేకాకుండా ఆ స్కానర్ని యూజ్ చేసుకుంటూ కూడా మనం ఆడియో వినుకుంటూ వెళ్ళొచ్చండి. ఏ ఏ ప్రదేశాలలో ఉన్నాయో కూడా మనకు చాలా బాగా వివరిస్తుంది.
ఇప్పుడు మనం ఒక అద్భుతమైన లోకంలోకి అయితే వెళ్తున్నామండి. అదేంటో కాదు, యమలోకం చూడబోతున్నాము. యమలోకంలో నరకలోకం ఎలా ఉంటుందో కూడా మేము మీకు చూపిస్తాము. చాలామందికి నరకలోకం ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి, యమధర్మరాజు ఎంత భయంకరంగా ఉన్నాడో. యమధర్మరాజు ముందు చిత్రగుప్తుడు ఏదో బుక్ రాస్తున్నట్టుగా మనకు కనిపిస్తాడు. పదండి, మనం నరకలోకంలోకి వెళ్దాం. చుట్టూ రాక్షసులైతే కనిపిస్తున్నారు. మనం ఒక రాక్షసి నోట్లోకైతే వెళ్ళాలి. ఈ లోకంలో మనుషులకి శిక్షలు వేస్తున్నట్లుగా కనిపిస్తుందండి. మనం భూమి మీద ఏ ఏ పనులు చేస్తే ఏ ఏ శిక్షలు ఉంటాయో నరకలోకంలో మనకు బొమ్మల రూపంలో చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇది ఒక లోకంలోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి. నరకలోకంలో ఎంత కఠిన శిక్షలు ఉంటాయో మనం ఇక్కడ చూడవచ్చు. నరకలోకం చాలా భయంకరంగా ఉందండి. ఇక్కడ గోడల మీద మనకు కనిపిస్తుందండి, ఏ ఏ తప్పులు చేస్తే మనకు ఏ ఏ శిక్షలు పడతాయో కూడా అక్కడ వివరించడం జరిగింది. వామ్మో, నరకలోకంలో ఎన్ని శిక్షలు ఉంటాయా అని కూడా భయం వేసింది. చూడండి, జంతు బలి ఇస్తే మనుషులను కూడా అట్లా కట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, నూనెలో వేయి. మనం నెక్స్ట్ కైలాసానికి వెళ్ళాలండి. చెప్పులు విడిచి పైకి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఈ సురేంద్రపురిలో తిరగడానికి చెప్పులు వేసుకొని రావచ్చు. ఎందుకంటే ఎండకు మనం చెప్పులు లేకుండా తిరగలేం కదా. ఈ కైలాసంలోకి వెళ్ళాలంటే చెప్పులు విడిచి వెళ్ళాలి. ఈ కైలాసంలో నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి కాబట్టి చెప్పులు కిందే విడిచి వెళ్ళాలి. ఇక్కడ గంగా నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలు అన్నీ మనం దర్శనం చేసుకోవచ్చు. హరిద్వార్, కాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి వాటిని చూసుకుంటూ నీటిలో నడుచుకుంటూ వెళ్ళాలండి. ఆ ఆలయాల యొక్క నమూనాలను కూడా మనం చాలా అద్భుతంగా చూడవచ్చు. ఇక్కడ మనం కైలాసాన్ని చూడవచ్చండి. కైలాసంలో ఎలాగైతే శివపార్వతుల పరివారం ఉంటుందో మనం ఇక్కడ అందరినీ చూడవచ్చు. ఈ గుహలో మనం అమర్నాథ్ శివలింగాన్ని అయితే చూడవచ్చండి. మంచుతో ఎలాగైతే శివలింగం మనకు దర్శనమిస్తుందో అదే విధంగా ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇంకో సన్నివేశం కనిపిస్తుందండి. దశకంఠ రావణుడు తన భుజాల మీద కైలాసాన్ని ఎత్తుకున్నట్టుగా కనిపిస్తుంది. తర్వాత మనకు ఇంకో గుహలకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ గుహలో కూడా మనకి ఏం కనిపిస్తుందో అని కొంచెం ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. ఇలాంటి గుహలు చాలా ఉన్నాయండి సురేంద్రపురిలో, అవి కూడా చూద్దాం. ఇప్పుడు మనం ఈ గుహలోకి వెళ్తే ఏముందో చూద్దాం పదండి.
ఈ గుహలో మనకు శివుని యొక్క ఊరేగింపు అయితే కనిపిస్తుందండి. అంటే శివుని దగ్గర ఉన్న ప్రతి ఒక్కరిని మనం చూడవచ్చు. అలాగే తర్వాత మనకు శివపార్వతుల కళ్యాణం అయితే కనిపిస్తుంది. ముందు ఋషులు యాగం చేస్తున్నట్లుగా అలాగే దేవతలు ఇక్కడ కొలువైనారు. మనం నెక్స్ట్ సన్నివేశాన్ని చూసుకున్నట్లయితే శివుడు నృత్యం చేస్తున్నట్లుగా మిగిలిన దేవతలు నృత్యం చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. తర్వాత మనకు భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలని చాలా అద్భుతంగా మనకు చూపించడం జరిగిందండి. వాటి యొక్క పేర్లు మరియు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాయో కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఈ 12 జ్యోతిర్లింగాలలో మొదటగా మల్లికార్జున స్వామి శ్రీశైలంలో, భీమేశ్వర జ్యోతిర్లింగం, కృష్ణేశ్వర జ్యోతిర్లింగం, అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగాల వెనక భాగం చూసుకున్నట్లయితే ఆ ఆలయం నమూనా ఎలా ఉందో పెయింటింగ్ గీయడం జరిగింది. నెక్స్ట్ సోమనాథ జ్యోతిర్లింగం, తర్వాత కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని మనం చూడవచ్చు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉందండి. మనకు విశ్వేశ్వర జ్యోతిర్లింగం కూడా కనిపిస్తుంది. దాని పక్కనే మనకు ఉత్తరప్రదేశ్లో చివరగా నాగేశ్వర జ్యోతిర్లింగం కనిపిస్తుంది. మనం కిందికి వస్తే ఇంకొన్ని దేవతామూర్తుల విగ్రహాలు మరియు కొన్ని దేవాలయాలు అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి, భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం. ఇవన్నీ చూసిన తర్వాత మనం ఒక రాక్షసుడి నోట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ రాక్షసుడి నోట్లో నుంచి లోపలికి వెళ్తే మనకేం కనిపిస్తుందో చూద్దాం పదండి. ఇక్కడ మనకు నవ నారసింహ మూర్తులను అయితే చూడవచ్చండి. 9 మంది నారసింహ రూపాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ నవనారసింహుల 9 రూపాలు అనగా ఒకటి పెంచలకోన, ఒకటి కదిరిలో, ఒకటి సింహాచలం, అంతర్వేది, మంగళగిరి, వేదాద్రి, యాదగిరిగుట్ట, ధర్మపురిలో మనం నవనారసింహ రూపాలు అయితే చూడవచ్చు. ఇక్కడ మనం 8 రూపాలలో ఉన్న జ్వాలా నరసింహస్వామి రూపాన్ని అయితే చూడవచ్చు. నవనారసింహ రూపాలలో ఒక స్వరూపం ఇది కూడా. మనం ఈ నవనారసింహ రూపాలు చూసి బయటికి రాగానే మనకు గంగావతారం కనిపిస్తుందండి. ఆ పరమశివుడు, పార్వతీదేవి, నందీశ్వరుడు, భగీరథుడు మనకు కనిపిస్తాడు. గంగామాత ఎలా ఉద్భవించిందో మనం ఇక్కడ చూడవచ్చు. చాలా పెద్దగా చాలా బాగుందండి. ఈ సన్నివేశాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఈ గంగావతారాన్ని నిర్మించిన తర్వాత అగాసురుడు అంటే మనం పాము లోపలికైతే వెళ్తాము. ఈ పాము లోపల ఎలా ఉందో ఏముందో చూద్దాం పదండి. నేను పాము లోపలికైతే వెళ్తున్నానండి. పాము లోపల ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే డిజైన్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. చాలా పెద్దగా ఉంది ఈ పాము అయితే. ఈ పాము లోపల నుంచి మనకు స్టెప్స్ కూడా ఉన్నాయి. ఈ మెట్లు దిగి ఇందులో ఏముందో చూద్దాం. ఈ పాములో నుంచి బయటికి రాగానే మనకు చిన్ని కృష్ణుడు కనిపిస్తాడండి. చిన్ని కృష్ణుడు తన చిన్నతనంలో ఏ రాక్షసులనైతే సంహరించాడో, ఎలా సంహరించాడో ఒక్కొక్క రాక్షసుడి పేరు ఇక్కడ ఉంచారండి. ఏ విధంగా చంపాడో కూడా చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. దీని తర్వాత మనం నెక్స్ట్ లొకేషన్ చూసుకున్నట్లయితే బుద్ధుని చరిత్ర కూడా చూడవచ్చు. ఇక్కడ మాయాదేవికి ఏనుగు కలలో కనిపిస్తున్నట్లుగా ఉందండి. మాయాదేవికి బుద్ధుడు పుత్రుడిగా జన్మిస్తున్నట్టు ఇక్కడ నిర్మించారు. దాని పక్కనే మనకు బుద్ధుడి వివాహం జరుగుతున్నట్లుగా చూపించారు. బుద్ధుడు వాళ్ళ భార్య పిల్లల్ని వదిలేసి బయటికి వెళ్ళిపోయే సీన్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. తర్వాత దాని పక్కనే ఉన్న సన్నివేశాన్ని చూస్తే బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం కలిగిన ప్రదేశాన్ని చూడవచ్చు. బుద్ధుడి యొక్క జీవిత చరిత్రలో ఏ ఏ సంఘటనలు జరిగాయో చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. బుద్ధుని యొక్క భార్యకు మరియు అతని కుమారునికి సన్యాసాన్ని ఇవ్వడం ఇక్కడ చూపించడం జరిగింది. ఇంకొన్ని పుణ్యక్షేత్రాలు అయితే మనం చూడవచ్చండి. అయ్యప్ప స్వామి శబరిమలై కేరళలో చూడవచ్చు. అలాగే పళనిలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా ఇక్కడ చూడవచ్చు. ఆ దేవాలయం ఎలా ఉందో అలాగే ఇక్కడ నిర్మించడం జరిగింది. మనం అక్కడ నుంచి బయటికి రాగానే మనకు మహిషాసుర మర్దిని రూపం చాలా పెద్దగా మనకు దర్శనమిస్తుందండి. మనం ఇప్పుడు ఈ కొంగ నోట్లో నుంచి వెళ్ళి లోపల ఏముందో చూద్దాం పదండి. ఈ కొంగ లోపల అమ్మవారి రూపాలు అయితే మనకు కనిపిస్తాయండి.
ఈ అద్భుతాలన్నీ చూసుకుంటూ వచ్చిన తర్వాత మనకు మధ్యలో ఒక చిన్న షాప్ అయితే కనిపిస్తుందండి. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైనా తీసుకొని ఇక్కడ తినవచ్చు. స్నాక్స్ లాంటివి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ పాలు, కాఫీ స్వయంగా కామధేను నుండి మనకు తీసి ఇవ్వడం జరుగుతుంది. ఈ అద్భుతమైన కళాధామాన్ని మేము ఒకటే వీడియోలనైతే మేము మీకు చూపించలేకపోతున్నామండి. అంత పెద్దగా ఉంది ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం. మేము పార్ట్ 1, పార్ట్ 2లుగా విభజించడం జరిగింది. ఇప్పుడు మేము మీకు పార్ట్ 1గా మేము మీకు చూపించడం జరిగింది. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఇంకా ముందు వచ్చే వీడియోలో చాలా అద్భుతమైన మనం ఎన్నడూ చూడలేని లోకాలను అయితే మనం చూడవచ్చండి. అంతేకాకుండా రామాయణ మహాభారత భాగవతానికి సంబంధించిన ఎన్నో విషయాల్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కుందా సత్యనారాయణ కళాధామంలోని ఎన్నో మనకు తెలియని లోకాలను మరియు దేవతామూర్తులను, దేవతామూర్తుల ఆలయాలను కూడా ఎన్నో చూసాం కదా. వారందరి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా ఈ సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం వీడియో చాలా నచ్చిందని ఆశిస్తూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నెక్స్ట్ వచ్చే పార్ట్ 2 వీడియో కూడా తప్పకుండా చూడండి.